హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు. ఈ ఉగాదికి మీరందరూ కూడా ఎల్లవేళలా హ్యాపీగా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫస్ట్ రెసిపీ వచ్చేసి ugadi pachadi. పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి నానిన తర్వాత ఇందులోకి చిక్కటి చింతపండు రసాన్ని, చింతపండు తీసేసి ఓన్లీ చింతపండు జ్యూస్ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు కొన్ని మామిడి ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు ఒక గుప్పెడు ఎంతైతే పడుతుందో అంత బెల్లాన్ని వేసుకుందాము. ఇప్పుడు ఈ మూడు మిశ్రమాలు కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బెల్లాన్ని తురుము వేసుకోవటం వల్ల ఈ చింతపండు రసంలో త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకొని కొద్దిగా కారం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వేప పువ్వు వేసుకుందాము. వేప పువ్వు వేసుకొని ఇదంతటినీ బాగా కలిపేసుకుందాము. షడ్రుచుల సమ్మేళనమే ఈ ugadi pachadi. మీరు మామూలుగా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం స్పెషల్గా కనిపించాలంటే ఇక్కడ నేను బనానాని వేసుకున్నాను, చక్కెర కేళిని, లేదా అరటికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. లేదంటే మీరు అరటికాయని స్కిప్ చేసేసి మిగతా ప్రాసెస్తో చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ugadi pachadi రెసిపీ రెడీ అయిపోయింది. మన రెండవ రెసిపీ వచ్చేసి బెల్లం పరమాన్నం పాలు విరగకుండా. ముందుగా ఒక కప్ రైస్ తీసుకొని కుక్కర్లోకి వేసుకొని 250 ml rice అని 2 సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అన్నీ పంపేసుకున్న తర్వాత 2 కప్పుల వాటర్, 1 కప్పు పాలు పోసుకొని ఒక అరగంట నానబెట్టుకున్న తర్వాత విజిల్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా దీన్ని ఉడికించుకుందాము. సో చూడండి, ఈ బెల్లం పరమాన్నం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్పు షుగర్ బెల్లాన్ని తీసుకుందాము. మీరు షుగర్తో కూడా చేసుకోవచ్చు. బెల్లాన్ని తీసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసి బెల్లాన్ని కరిగించుకుందాము. ఈలోపు విజిల్ పోయింది. ఈ రైస్ని ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, కుక్కర్లో విజిల్ పోయిన తర్వాత ఇలా రైస్ అంతా కలుపుకొని 3 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ పోసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. బెల్లం అంతా కరిగిపోయింది, పాకం అయితే రానవసరం లేదు. ఇప్పుడు బెల్లాన్ని మనం పక్కన పెట్టి చల్లార్చుకుందాము. సో ఈ రైస్, పాలు, రైస్, వాటర్ మొత్తం మిక్స్ అయిపోయి కొంచెం కొంచెం దగ్గరకు వచ్చేదాకా బాగా ఉడికించుకుందాము. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, చక్కగా చేస్తారు. 5 నుంచి లో ఫ్లేమ్కి పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకొని, స్టీల్ ప్యాన్ కదా అడుగంటిపోతుంది. సో ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, ఇది ఫిల్టర్ చేసుకొని ఈ రైస్లోకి బెల్లం సిరప్ని వేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం సిరప్ని వేసుకున్న తర్వాత పాలు విరిగిపోకుండా చిన్నగా ఇలా రైస్ కంతరికి బెల్లం పాకం పట్టేలాగా బాగా కలుపుకుందాము. సో చూడండి, ఇలానే కంటిన్యూస్గా ఒక 5-10 నిమిషాలు కలుపుకుంటే మనకి మంచి కలర్ తోటి బెల్లం పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని 1 టీ స్పూన్ జీడిపప్పు, 1 టీ స్పూన్ కిస్మిస్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నెయ్యితో సహా ఈ పాయసంలోకి వేసేసుకొని దీని అంతటిని కూడా గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. సో ఈ ugadi కి మీరు కూడా చక్కగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు మన మూడవ రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర. ముందుగా నేను ఒక కప్పు రైస్ని ఉడికించుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి. ఇలా రైస్ ఆరిపోతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పప్పు వేగినాక 2 ఎండుమిర్చి కూడా తుంపి వేసుకొని లేదా కాయలుగా అయినా వేసుకొని ఇప్పుడు మనం తురుముకున్న మామిడికాయ తురుము ఒక కప్పు రైస్కి 1 కప్పు తురుము వేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇందులోనే వేసేయండి. వేసుకొని ఒక 5-10 నిమిషాలు దీన్ని బాగా వేయించుకొని ఊరకనే మగ్గిపోతుంది. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా వేగిన తర్వాత ఉంటే ఇంగువను కూడా వేసుకొని రైస్లోకి వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుంటే సమ్మర్ స్పెషల్, అలానే ugadi కి మామిడికాయ స్పెషల్ కాబట్టి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఉంటే మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో కొద్దిగా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి 3 రకాల రెసిపీస్ రెడీ అయిపోయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్